చెప్తారా అయితే ఏం చేసిన అంటే వినపడుతుంది అందరికి వీళ్ళకి ఏం చేసినా అంటే అరే నాలుగేళ్ళ గెలవాలని ఇక నాలుగేళ్ళ సంగ తర్వాత సరే ఆ గెలుపు ఓటం సంగతి వదిలేసి గెలవాలనుకున్న నేనే చెప్పులు చెప్పులేసుకొని తిరుగుతున్నా మొగడు గెలవాలని నా పెళ్ళాం చెప్పులేస్తలేదు నీకెందుకు అన్న దీనికి ఇప్పుడు నీ కాళ్ళు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావురా అర్థమైందా రా రావాలనుకున్నా నేను వేసుకొని తిరుగుతున్నా మొగడి గెలవాల నా పెళ్ళము చెప్పులేస్తుంది ఏసు బంజేయగలవాయితా ఆయన పనిచేస్తుంది అర్థమైందా వద్దు ఏమైనా ఏమన్నా అయిందనుకో మరి కరిచే కుచ్చుకపాయ కలారా చూడరా నేను వస్తాను నీ దగ్గరికి రాండ్రా వస్తా దోహన ఖర్చులు ఇస్తా పోతా కాలే అయితే ఎవడు తెచ్చిస్తాడు ఎవడేమైనా తెచ్చిస్తాడా ఈ పాగల పనులు చేయకుండా అభిమానము ఉంటే ప్రేమ ఉంటే మనం మీరు బతుకుండి నన్ను బతికి మీరు తగ్గిపోయి నేను బతికేం చేస్తారా అర్థమైందా పో చెప్పులు వేసుకున్నారు పో చేతి కూడా బూట్లు వేసుకొని తిరుగుతున్నాడు ఆ వాంజనేలు కూడా వేసుకొని తిరుగుతున్నాడు